హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ ఎర్ర గోధుమ రవ్వ అండి. మనం నార్మల్ గోధుమ రవ్వతో మనం ఎప్పుడు ఉప్మా అనేది చేసుకుంటూ ఉంటాం కదా, ఇది అనేది ఆర్గానిక్గా మనకి పప్పులు అవి అమ్ముతారు కదా, అలాంటి షాప్స్లో మనకి ఈ ఆర్గానిక్ ఎర్ర గోధుమ రవ్వ అనేది దొరుకుతుంది. సో దాని ఉప్మా ప్రిపరేషన్ అనేది ఎలా చేయాలో చూసాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఇక్కడ ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒక గ్లాస్ రవ్వకి నేను ఒక క్యారెట్ అయితే ఇక్కడ వేస్తున్నాను. ఒక క్యారెట్ సన్నగా కట్ చేసేసుకొని, అలాగే టూ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత అల్లం తురుము ఒక హాఫ్ ఇంచు అల్లం తురుము ఈ విధంగా అల్లం తురిమి వేసేసుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు రెండు రెమ్మలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు కూడా వేసుకొని లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనము కుక్కర్లో అయినా చేసుకోవచ్చు అనమాట. ఒక విజిల్ టూ విజిల్స్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవచ్చు, లేదా ఇలాగైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ జీడిపప్పు కూడా ఇక్కడ యాడ్ చేశానండి. ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పండుది మీడియం సైజ్ టమాటో కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని టమాటో కొంచెం ఆయిల్లో మగ్గే వరకు ఈ విధంగా మగ్గిచ్చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక గ్లాస్ రవ్వకు రెండు గ్లాసులు వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అందులో కొంచెం ఉప్పు కూడా వేసి దీన్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు వాటర్ని అయితే మరిగించేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మరిగేటప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ ఎర్ర గోధుమ రవ్వ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము సిమ్లో పెట్టి ఉడికించేసుకున్నామంటే పది నిమిషాల కల్లా మనకి చక్కగా మగ్గిపోతుంది. ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, లేదా నైట్ టైం అయినా తినొచ్చు. ఇది చాలా తక్కువ తక్కువ మనము వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఒక కప్ అలా ఫాలో అవుతూ ఉంటారు కదా, అట్లా తీసుకున్నా కానీ మనకి తక్కువ ఫుడ్లో ఎక్కువ క్యాలరీస్ అనేవి మనకి వీటి వల్ల మన ఈ ఎర్ర గోధుమ రవ్వలో మనకు ఉంటాయి అన్నమాట. కాబట్టి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా మంచి హెల్దీ రెసిపీ అనమాట. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో అయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.